ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, మరి హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మనం గ్రంథాలయ కార్యక్రమంలో భాగంగా వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ సిద్ధమండలం అనే పుస్తకం గురించి తెలుసుకుంటూ మరి మొదటి భాగాన్ని విన్నాము. అసలు డైమెన్షన్ అంటే కొలత, మెజరింగ్, పరిధి అనే విషయాన్ని తెలుసుకుంటూ, మరి ఏదైనా వస్తువునైతే మరి లీటర్లలోనో మీటర్లలోనో బరువుకో కొలవగలుగుతాం. మరి ఈ యొక్క విశ్వాన్ని, భూమండలాన్ని ఎలాంటి పరిధుల్లో కొలుస్తాము అంటే వాటి యొక్క మరి విద్యుత్ తరంగాలు, వాటినే మనం వైబ్రేషన్స్ అంటాం. వాటి స్థితిని బట్టి వీటిని కొలవటం అనేది జరుగుతుంది అనే విషయం తెలుసుకుంటున్నాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
సో మరి పరిధుల గురించి ఒక 3-4 చాప్టర్స్ అయిపోయినాకే వేరే స్టాన్లీ మాస్టర్ మనకి తెలియచేశారు. అంతకు ముందుగా మనకు తెలియచేసింది ఏంటంటే, శాంతి కాముకత్వం రావటం వల్ల ఈ భూమండలం 3వ పరిధి నుంచి 4వ పరిధికి, 4 నుండి 5కి ఎదగటానికి సహాయం అయ్యిందని తెలియచేస్తూ, మరి దానికి మొదటి మెట్టు ఏంటయ్యా మనం ఎదగటానికి, ఈ భూమండలం మీద పరిధి స్థితి ఎదగటానికి అంటే ఎన్ని రకాలుగా చూసినా ధ్యానాన్ని తెలియజేశారు. సో వారు ధ్యానంలో ఏం జరుగుతుందని ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. మనం ధ్యానం చేసినప్పుడు మన భౌతిక శరీరం, మానసిక శరీరం, ఉద్వేగిక శరీరం ఎంతో అభివృద్ధి చెందుతుందని, మనలో ఉన్న ఎండోక్రైన్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయని, ఆ యాక్టివేట్ అయినవి కూడా మరి వేటి చేత పాలింపబడతాయంటే మన యొక్క చక్రా సిస్టమ్ వల్ల అవి యాక్టివేషన్లో వస్తాయని, చక్రా సిస్టమ్ మళ్ళీ ఎలా యాక్టివేట్ అవుతుందంటే కూడా మళ్ళీ ధ్యానం ద్వారానేనని, ఇలా ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. మరి ఇంకా కొంచెం ముందుకెళ్తామన్నమాట ఈరోజు. సో మనం ధ్యానం చేయడానికి ప్రయత్నించేప్పుడు మనలో జరుగుతున్నది ఏంటనేది ఊహించడానికి కొంత మనకి శాస్త్రం తెలిసి ఉండాలంట. ధ్యాన మహాశాస్త్రం అంటారు స్టాన్లీ మాస్టరు. మనకి ఆ శాస్త్రం గురించి కొంచెం అన్నా తెలిసి ఉండాలి, మనలో ఏమి జరుగుతాయి అనే విషయాలు మనకు తెలియాలి. అందుకే ఈ విషయాలన్నీ తెలుసుకుంటున్నాం అనమాట. మొదట్లో తెలిసి ఉండకపోవచ్చు, తర్వాత తర్వాత మెల్లగా ఇవన్నీ మనకి చెప్తూ ఉంటే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇవన్నీ మనలో జరిగినాయి కాబట్టి మనకు అర్థమవుతుంది. ఈ 7 రకాల ఎండోక్రైన్ గ్లాండ్స్ ఎక్కడుంటాయి? వెన్నెముకకు దగ్గరగా ఉంటాయంట. సో ఈ వెన్నెముక భాగాల్లో ఒక గ్రంథి ఉంటుంది. ఈ గ్రంథిని నివసించటానికి కావాల్సిన మనస్సును, అంటే మన భౌతిక శరీరం నివసించడానికి మనస్సును, జీవిత ప్రేరణను నియంత్రిస్తూ ఉంటుంది. ఎక్కడ ఉంటుంది అంటే మన బ్యాక్ బోన్లో చివరి భాగంలో ఉంటుందంట ఈ గ్రంథి. ఈ గ్రంథి ఎడ్రినల్ గ్రంథులతో కలపబడి ఉంటుంది. వీటిని కూడా గ్రంథులని అంటారు. ఈ రకమైన ఎమర్జెన్సీకి అనేవి తొందరగా సమాధానాన్ని ఇస్తూ ఉంటాయి. సో మనం నిన్న క్లాస్లో చెప్పుకున్నాం అనమాట. ఇమీడియట్గా మనకి ఏదైనా ఎమర్జెన్సీగా మళ్ళీ మనం రక్షించుకోవాల్సింది, అలా రోడ్డు మీద వెళ్తుంటే ఏదో వాహనం వస్తుంది, టక్కన మనం పక్కకు జరుగుతున్నామంటే ఈ యొక్క గ్లాండ్ ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వటం వల్ల మనల్ని కదిలేలాగా మనకు ఒక కమాండ్ ఇవ్వటం, మనం జరగటం జరుగుతూ ఉంటుంది అనమాట.
ఇంకా ముందుకు వెళ్తే వెన్నుముక పైభాగంలో సోలార్ ప్లెక్సస్ అని, అంటే ఇంకొంచెం పైన అక్కడ ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన గ్రంథి. ఇది ఒక శక్తివంతమైన గ్రంథి. ఇదేంటంటే కేంద్రంతో నడపబడుతూ ఉంటుంది. అంటే మొత్తంగా టోటల్గా సోర్స్ తోటే కనెక్ట్ అయి ఉంటుంది ఇది. దీన్ని కింద మెదడు అని కూడా అంటారు. సో ఇది మనిషిలో ఉండే జంతు లక్షణాలను పర్యవేక్షిస్తూ ఉంటుంది. అంటే బాడీలో అన్నీ ఉన్నాయి కదా మన లోపల, భూమి శక్తి ఉంది, ఇప్పుడు జంతు శక్తి గురించి తెలియజేస్తున్నారు. ఇంకా పైకి వెళ్తే హృదయానికి, ఊపిరితిత్తులకు మధ్యలో సంబంధించి ఒక కేంద్రం ఉంటుంది. దీన్నే థైమస్ గ్రంథి అంటారు. సో ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటుందన్నమాట మనకి. ఆ థైమస్ గ్రంథి అధీనంలో మనిషి ఉంటాడు. ఇంకా ఏంటంటే మనిషి ఇంకా పూర్తిగా ఎదగలేదు ఆత్మపరంగా, కనుక ఈ గ్లాండ్ అనేది యాక్టివ్గా లేదట మనుషులందరిలో. అంటే ఎప్పుడైతే ధ్యాన స్థితుల్లో సాధన చేస్తారో అప్పుడే కానీ ఇది ఎదగదు. మామూలు మనుషుల్లో ఈ గ్లాండ్ అనేది యాక్టివేషన్లో ఉండదు. హృదయ గ్రంథి యాక్టివేట్ అయిందంటే ప్రేమ కరుణతో నిండిపోయి ఉంటారు. ఆ ప్రేమ కరుణ కరువైంది కాబట్టి బయట అందరిలో వెతుక్కుంటూ అక్కడ దొరకలేదని మళ్ళా దుఃఖానికి బాధలకి లోనవుతున్నారనమాట. ఈ హృదయ కేంద్ర దానికి మళ్ళీ పైన గొంతు దగ్గర మరి ఇక్కడ మనకి శబ్దానికి సంబంధించిన కేంద్రం ఉంటుంది. దీన్ని మనం థైరాయిడ్ గ్లాండ్ అంటుంటాం. ఈ థైరాయిడ్ గ్లాండ్ గురించి ఇంకా చాలా మందికి తెలుసు, ఎందుకంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఈ థైరాయిడ్ గ్రంథి గురించి మనకి తెలిసింది యాక్చువల్గా. సో అనేక గ్రంథులు ఉంటాయి. ఇవి శక్తివంతమైన మానవ సృజనాత్మకతను తెలియజేస్తాయి. అంటే మనలోని క్రియేటివిటీ అంతా కూడా ఈ గ్లాండ్ యాక్టివేషన్ వల్ల ఉంటుంది. క్రియేటివిటీ అంటే మనల్ని మనం అందంగా సుందరంగా తీర్చిదిద్దుకున్నా, మన ఇంటిని సుందరంగా తీర్చిదిద్దుకున్నా, మన ఆఫీస్ వర్క్లో చాలా అద్భుతమైన గొప్ప గొప్ప వర్క్స్ చేస్తున్నా, లేదా నువ్వు ఒక ఆర్టిస్ట్ అయినా, మ్యూజిషియన్ అయినా, లేకపోతే ఇంకేదైనా, అవన్నీ కూడా ఈ గ్లాండ్ యాక్టివేషన్ లేకుండా జరగదనమాట. సో ఈ మనిషి ఇది ఈ కేంద్రం వల్ల మనిషికి జంతువుకు తేడా తెలుస్తుంది. అంత కింద దాంట్లో ఉన్నప్పుడు మనకి మనిషి కూడా జంతువులాగే ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే తిన్నామా, పడుకున్నామా, అవసరమైతే ఎదుటి వాళ్ళని ఒకటి వేసేసామా, ఇట్లా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక దివ్య ప్రేమ అనేది యాక్టివేషన్లోకి వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంతకు ముందే చెప్పిన గ్రంథులన్నీ జంతువుల్లో కూడా ఉన్నాయి. ఈ యొక్క గ్లాండ్ మట్టుకు జంతువుల్లో ఉండదు. అది అందుకోసమే ఈ గ్లాండ్ని మనం ఖచ్చితంగా యాక్టివేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే థైమస్ కేంద్రం యాక్టివేషన్ అయిందో అప్పుడు ఇది కదలడం మొదలవుతుంది. అప్పుడు హృదయం ద్వారా ఇక్కడ నుంచే మనకి మెసేజెస్ వెళ్ళి ఈ గ్లాండ్ కనెక్ట్ అవుతుందన్నమాట. సృజనాత్మకతగా ఆలోచించే ఆ యొక్క మీడియంగా మనం మారుతాం.
ఈ హృదయ గ్రంథి యాక్టివేట్ అవ్వకుండా మనకి థైరాయిడ్ యాక్టివేషన్ అనేది జరిగే సమస్యే లేదు. సో ఇవన్నీ అవ్వాలంటే కూడా మళ్ళా ధ్యానం అనేది చాలా చాలా బేస్ అనమాట. సో మరి ఇప్పటి వరకు మనం వెన్నెముకకు సంబంధించిన ఆ గ్లాండ్స్ గురించి తెలుసుకుంటూ వెళ్ళాం కదా. ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళి తలకు సంబంధించిన గ్లాండ్స్ చూద్దాము. తలలో ఎన్నో ఉంటాయంటే మనకి పిట్యూటరీ అండ్ పీనియల్ గ్లాండ్స్ ఉంటాయి. కెరోటిన్ అనే గ్రంథులు, మెడుల్లా అప్లంగేటా అనేవి కూడా ఉంటాయి. మనకి తాడాయి దగ్గర మరి ఇక్కడ ఒక గ్రంథి, దీనికే లోపలగా వెళ్ళి కింద చూసామంటే మన పీనియల్ గ్లాండ్, ఇట్లా ఒక్కొక్కటి ఉంటాయి కదా. ఇవన్నీ ఉన్నాయి తలలో. మనిషి తలలో ఉండే పరిస్థితి వేరుగా ఉంటుంది. మానవ మేధస్సు మానవ పిండాన్ని పోలి ఉంటుంది. సో మనం పుట్టినప్పుడు ఆ గుడ్డు రూపంలో అమ్మ కడుపులో ఎలా ఉన్నామో అలాగే మన తల లోపల ఇదంతా ఒక పిండ రూపంలో ఉంటుంది. ఈ చిన్ని నిర్మాణం హెర్మాఫ్రొటైట్ అనే మగ మరియు ఆడ లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ పిట్యూటరీ గ్లాండు, పీనియల్ గ్లాండు మనలో మన ఎక్స్ క్రోమోజోములు, వై క్రోమోజోములు క్రియేట్ అయినాయి అంటాం కదండి. అలాగే ఇవి ఒక లక్షణాన్ని, ఇది ఒక లక్షణాన్ని కలిగి ఉంటుంది. అందుకే నేను వివరంగా చూసి మరి మీకు చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ పిట్యూటరీ గ్రంథి మగ లక్షణాలను, మరి పీనియల్ గ్రంథి ఆడ లక్షణాలను చూపిస్తూ ఉంటుంది. మొదట తల తయారవుతుంది. ఈ యొక్క అంటే మన అమ్మ కడుపులో మనం పిండంగా ఉన్నప్పుడు ఆ తలలోనే మొత్తం శరీరం నిర్మాణం అంతా ఎలా ఉండాలనేది క్రియేట్ అయిపోతూ ఈ ఎండోక్రైన్ గ్రంథిలు మన వ్యక్తిత్వాన్ని నియంత్రిస్తాయి. సో ఎక్కువ పీనియల్ గ్లాండ్ ఉంది అప్పుడు మరి ఆడ లక్షణాలతో ఆ శరీరం క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ పిట్యూటరీ గ్లాండ్ నిర్మాణం జరిగింది అప్పుడు మగ లక్షణాలు, అలా మన వ్యక్తిత్వం అనేది కూడా క్రియేట్ అవుతూ మొదలవుతుంది. బాగా తెలివైన వ్యక్తి తన మేధస్సుకు ఎక్కువ శక్తిని పంపడం వలన అక్కడ మనం అద్భుతమైన క్రియేటివ్ వరల్డ్కి కనెక్ట్ అవుతాం, స్పిరిచువల్ కనెక్ట్ అవుతాం. లేదంటే మద్యానికి బానిసలు అవటమో వ్యసనాలకు బానిసలు అవటం జరుగుతూ ఉంటుంది. మనం ఈ బ్రెయిన్లో ఉండే వీటి యొక్క కమాండ్స్ వల్లనే మనలో ఈ మార్పు అంతా జరుగుతుంది. కనుక మనము అంటే అట్లీస్ట్ మన ప్రయత్నం చేసైనా, నేను ఇటు వెళ్తున్నాను, ఇటు వెళ్ళకూడదు, నేను ఇటువైపు ప్రయత్నం చేస్తానని ప్రయత్నపూర్వకంగా మీరు ఇటువైపు మళ్ళించడానికి జరిగినప్పుడు ఇది మళ్ళటం మెల్లగా ఇటువైపుకు జరగటం జరుగుతుంది. లేదంటే మనకి తెలియకుండానే ఒక వేలో వెళ్ళిపోతాం అనమాట. ఇది ఇటు తిరగాలి, నేను తప్పుదారిలో వెళ్తున్నానని తెలియటానికి కూడా ఎవరో వచ్చి మనల్ని ఆపడమో, మన లోపల ఏదో ఒక సిచ్యుయేషన్స్ జరగటమో మన జీవితాల్లో, అప్పుడు మాత్రమే ఇవన్నీ మనం ఎరుకలోకి వస్తాం. అప్పటి వరకు అసలు మనం ఏమి చేస్తున్నా అన్న ఎరుక కూడా మనకు ఉండదన్నమాట. అలాగే శరీరంలోని వివిధ భాగాలు ఒకదానికి ఒకటి సహకారంగా ఉండటానికి మనస్సు అనేది ఒకటి ఉంటుంది. ఇవన్నీ గ్లాండ్స్ చెప్పుకున్నా వీటన్నిటిని కమాండ్ చేసేది మనస్సు ఉంది. సో మొత్తం శరీరానికి మనస్సు అనేది అధికారి అనమాట, బాస్ అట్లా అనమాట. సో బ్రెయిన్ ఆధ్యాత్మికతకు కారణమవుతుంటుంది. పురాతన నాగరికతలో ఇది వివిధ రకాలుగా చెప్పబడింది. కింద ఉన్న బాడీలో అదంతా మరి గ్లాండ్స్ ఒక ఈ శరీరాన్ని పోషించటానికి ఉపయోగపడుతుంటే, తలలో ఉన్న ఈ గ్లాండ్స్ ఏమవుతాయి, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఉపయోగపడతాయి అన్నమాట. ఈజిప్ట్ నాగరికతలో మనకి తెలుసు కదా, మరి పిరమిడ్స్ అవన్నీ ఉన్నాయని తెలుసుకుంటామే. అక్కడ ఉన్న ఒకప్పటి నాగరికత, ఇప్పటిది కాదు నేను చెప్పేది. ఒకటి లెక్క ఎక్కువ పాము గుర్తులు మరి నుదుటి మీద వచ్చేవంట వాళ్ళకి. అలా వచ్చిందంటే వాళ్ళ యొక్క పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేట్ అయ్యి వాళ్ళు థర్డ్ I activate అయింది అని సింబాలిక్గా తెలిసేదంట. అంటే వాళ్ళు చాలా చక్కటి విజ్డమ్తో ఉన్నారు అనిపించేదంట. అలాగే వాళ్ళు ఈ తల చుట్టూ ఒక పాము బొమ్మ ఉన్నట్టు బొమ్మలు కూడా ఉంటాయి. అంటే వాళ్ళు ఎంతో చక్కటి విజ్డమ్తో, దివ్య జ్ఞానంతో ఉన్న వ్యక్తులు అని తెలియచేయటానికి అనమాట. మనకి కూడా హిందూయిజంలో మరి మెడలో పాము వేసుకున్న శివ పరమాత్మను చూపించిన, శేషపానుపు మీద పవళించిన విష్ణువు చూపించిన, ఏ దేవతలో చూపించినా వెనకాల నాగసర్పాలు చూపించిన వాళ్ళు విజ్డమ్తో ఉన్నారు, జ్ఞానంతో ఉన్నారు అని చెప్పటానికి అనమాట. అలాగే భారతదేశంలో నుడిమేట బొడిపిలాగా వచ్చి ఉన్నారంటే వాళ్ళు ఈ యొక్క దివ్య చక్షువు చాలా బాగా ఉత్తేజితమైంది అని చెప్పి చెప్పేవాళ్ళట. ఇక చైనాలో అయితే ఋషులు వాళ్ళని మ్యాండరిన్స్ అంటారు, తలపై నెమలీకలు ధరించేవారు. అందుకే మనకి కృష్ణుడిని తలపై నెమలికతో చూపించారు. అదేంటంటే ఆ దివ్య జ్ఞానంతో ప్రకాశిస్తున్నారు వీళ్ళని చెప్పటానికి సింబాలిక్గా ఉండేవట. మన లోపల ఒక విద్యుదయస్కాంత శరీరం ఇది. మన మెదడులోంచి శరీరానికి, శరీరంలోంచి మెదడుకి ఒక విద్యుత్ లాంటిది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. మన వైబ్రేషన్స్ అంటాం దీన్ని. ఈ వైబ్రేషన్స్ రేటు పెరిగే కొద్దీ శరీరంలో కొత్త ప్రేరణ జరుగుతూ ఉంటుంది. ఇవి గ్రంథుల్లోని మార్పులకు, అభివృద్ధికి కారణమవుతుంది. ఎప్పుడు వైబ్రేషన్స్ పెరుగుతాయి? ధ్యానం చేసినప్పుడు. సో ఆటోమేటిక్గా జ్ఞానం వస్తూ దాన్ని మనం ఆచరిస్తూ ఉన్నప్పుడు మన వైబ్రేషన్స్ అంటూ పెరుగుతూ మనలో ఉన్న గ్లాండ్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవ్వటం మొదలెడతాయి. అలా ప్రత్యేకంగా చెప్పాలంటే పిట్యూటరీ మరియు పీనియల్ గ్లాండ్లు కొత్త ఉత్సాహాన్ని పుంజుకుంటాయి. ఇవి రెండు. అందుకే ధ్యానంలో కొంతమందికి థర్డ్ యాక్టివేషన్ జరగటం, ఇంట్యూషన్స్ జరగటము, మరి జరగబోయే సిక్స్త్ సెన్స్ యాక్టివేట్ అవ్వటం, ఇవన్నీ జరగటం అంటే ఈ రెండు యాక్టివేట్ అవుతున్నాయని అర్థం అనమాట.
దాంతో శరీరానికి కొత్త వైబ్రేషన్స్ రావటం వల్ల ఒక రేడియేషన్ జరుగుతుందన్నమాట. ఆ రేడియేషన్ జరగటం వల్ల పిట్యూటరీ గ్లాండు, పీనియల్ గ్లాండు ఏకం అవటం మొదలవుతుంది. అంటే ఫిజికల్ భాషలో చెప్పాలంటే వీటి రెండిటి యొక్క కలయిక, దాన్ని అర్ధనారీశ్వరతత్వం అంటారు. కలయిక వల్ల వీటికి ఒక కళ్యాణం జరగటం అనేది అట్లా జరుగుతుందని చెప్పేసి వారికి పుట్టే బిడ్డ అదే మన మూడవ కన్నుని తెలియజేస్తారనమాట. అంటే దివ్య చక్షు అంటే నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏ ఏ లోకాలతో కనెక్ట్ అయ్యి ఉన్నాను, ఏ పనులు చేయటానికి వచ్చానని తెలియచేసే ఆ మూడవ కన్ను విచ్చుకోవటాన్నే బిడ్డ పుట్టడం అంటారు. క్రీస్తు అయితే మరి క్రీస్తు కూడా అంటారు క్రీస్తు మళ్ళా జన్మిస్తాడు అని. క్రీస్తు మళ్ళా జన్మించడం అంటే ఫిజికల్గా జన్మించటం కాదు, నీలో ఉన్న దైవత్వము రెండు కలిసి, నీ ఆత్మ చైతన్యము విశ్వ చైతన్యము కలిసి ఒక దివ్యత్వం నీ శరీరం ద్వారా ప్రవహించేలాగా చేసే ఒక దివ్య పురుషుడు నీ లోపలే పుడతాడు, బయట కాదు అని తెలియజేస్తున్నారనమాట. సో ఈ పిట్యూటరీ ఆడ లక్షణాలు అనేవి ఈ భౌతికతకు కారణమైతే, ఈ పీనియల్ గ్లాండ్ మగ లక్షణాలు అనేది పారమార్థిక శక్తికి కారణమవుతుంది, అంటే స్పిరిచువల్ జర్నీ కోసం. ఈ పెళ్లి జరిగినప్పుడు ఈ రెండు గ్లాండ్స్ బయట ఎక్కడా శివపార్వతుల కళ్యాణమో రాధాకృష్ణుల సీతారాముల కళ్యాణం బయట చేసి ఆనందిస్తున్నాం. మనకి సింబాలిక్గా చెప్పింది ఏంటయ్యా అంటే ఇవన్నమాట. వీటి రెండిటి కలయిక మన లోపల జరగాలంటే ఈ రెండు యాక్టివేషన్లోకి రావాలి అని అర్థం అనమాట. సత్యవంతమైన క్రీస్తు బిడ్డ పుడతారు అని తెలియజేస్తారు. అదే దివ్య నేత్రం ప్రకాశం అవ్వటం అంటే చెప్తారు. ఇది ప్రకాశవంతమైనప్పుడు జీవి అంతా వెలుగుతో నింపబడుతుంది. రెండు కన్నులు ఒక్క కన్నుగా కావాలని జీసస్ చెప్పిన మాట ఇదే అన్నమాట. వీరబ్రహ్మేంద్ర స్వామికి జరిగింది కానీ ఎప్పుడో జరగాల్సినంతా ఈ క్షణంలో చూసి చెప్పేశారు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరిగేది కూడా చెప్పేశారు. అంటే వారికి ఆ పిట్యూటరీ పీనియల్ గ్లాండ్లు ఏకమైనవి అని అర్థం అనమాట. సో క్రీస్తు బిడ్డ అనేది అస్పష్టమైనది ఏమీ కాదు, ఆధ్యాత్మికతకు అది చాలా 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 అవసరమైనది. దీని ద్వారానే జీవి యొక్క శక్తి కారణాలకు ఉండే సృజనాత్మకత స్పష్టమవుతుంది. ఆ తర్వాత వాళ్ళలో ఎంతో అద్భుతమైన క్రియేటివిటీ, దివ్య జ్ఞాన ప్రకాశము జరిగి వారు పుస్తకాల రూపంలోనో పద్యాల రూపంలోనో ఎన్నో వివరాలను తెలియచేస్తూ ఉంటారు. సో మరి ఇదే సత్యవంతమైన ప్రపంచం. అప్పటి నుంచి మనిషి నడిచే అక్కడ వరకు మామూలుగా ఒక భౌతిక జీవితంలో నడిచిన మనిషి ఒక ఆత్మస్థితిలో నడవటం మొదలు పెడతాడు. నడవటం అంటే వారి ఆచరణలు కానీ వాళ్ళ మాటలు కానీ అవన్నీ కూడా దివ్యత్వంతో నిండిపోయి ఉంటాయి. వాళ్ళలో ఒక దివ్య ప్రేమ నిండి ఉంటుందన్నమాట.
సో పెరుగుతున్న ఎరుకతో సృష్టి ప్రణాళికలకు సేవ చేస్తాడు. ఈ ప్రపంచంలో ఉన్న మనుషులకే కాదు, మొత్తం సృష్టిలోని ప్రణాళికలకే తన యొక్క సేవలు చేస్తూ ఉంటాడు. అంత అద్భుతమైన భవిష్యత్తు కోసం భక్తితో మానవ జాతికి మరి ప్రకృతిలోని అన్ని రాజ్యాలకు సేవ చేస్తాడు. ఎంత అద్భుతమో కదండి చూడండి. ధ్యానం చేస్తే మనము ఎన్నెన్ని స్థితులకు ఎదుగుతామో అక్కడి నుంచి మనం చేసే సేవ భౌతిక సేవ కంటే ఆధ్యాత్మిక సేవ అద్భుతంగా ఎదుగుతుంది. మరి మానవ జాతికి, ప్రకృతికి అన్నిటికీ కూడా సేవ చేస్తూ ఉంటాడు. మేల్కొని స్వేచ్ఛను పొందిన ఆత్మ దైవత్వ చైతన్యం అనే ప్రకాశంలో తడుస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఆ దివ్య ప్రేమలో, డివైన్ లైట్లో తడిసి ముద్దవుతూ ఉంటారనమాట. ఆనంద స్థితిలో వాలాడుతూ ఉంటారు. ఒక ఆనందమయి మాతను కానీ, మరొక రామకృష్ణ పరమహంస కానీ వీళ్ళ గురించి ఎప్పుడైనా తెలుసుకున్నారంటే తన్మయత్వంలో నిండి ఉంటారు కదా, అలాంటి తన్మయత్వం మన లోపల వచ్చేస్తుంది అని తెలియజేస్తున్నారనమాట. ఎదురు చూస్తూ దాగి ఉన్న లక్ష్యం కూడా ఇదే. మనందరం అసలు ఎదురు చూస్తున్నది, మనకి కావాలనుకుంటున్నది ఏదో కొరతగా ఉంటుంది అనుకుంటామే ప్రతి వారిలోనూ. అది ఏంటంటే ఈ తన్మయత్వం కోసమే మనం కోరుకుంటున్నది అనమాట. ఆ పరమాత్మ చైతన్యంలో తడిసి ముద్దవ్వాలనుకోవటమే మన యొక్క జీవిత లక్ష్యం అసలు. సో ఇక సగటు మనిషి ఇది చాలా చాలా పొడవైన దారిగా, ఎంతో దూరమైందిగా కనిపిస్తుంది. ఇది మనకి అంత చిక్కదు, ఎవరో కొంతమందికి మాత్రమే సాధ్యం అనుకుంటారు. అలా ఏమీ లేదు. నువ్వు సాధన చెయ్యాలే కానీ ఏదైనా నీ సొంతమే. ఎందుకంటే అందరిలో ఉన్నదే నీలో ఉంది. అందుకే మరి సాధన చెయ్యమురా నరుడా సాధ్యము కాదు లేదే అన్నారు మరి తుకారాము. వీళ్ళందరూ తెలియచేశారు మనకి, అభంగాల ద్వారా తెలియచేసింది. ఎవ్వరికి దక్కందంటూ లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి అర్హులే అని తెలియచేస్తున్నారనమాట. సో ఆత్మార్పణం ద్వారా, ప్రార్థన ద్వారా, ఉపవాసం, ధ్యానం మొదలైన వాటి ద్వారా స్వర్గరాజ్యాన్ని తక్కువ దారిలో పొందవచ్చు. మీ దగ్గరికి టోటల్ సరెండర్నెస్తో ఆ ధ్యానం చేస్తూ ఒక భక్తి భావంతో, భక్తి భావం అంటే కూడా మళ్ళీ వేరే ఇంకా బాగా చెప్పుకుందాము. సో ఇవన్నీ రావటం వల్ల మనం స్వర్గరాజ్యానికి అధిపతులు. అంటే ఆత్మరాజ్యంలో, స్వర్గం అంటే ఎక్కడికో వెళ్ళిపోతామని కాదు, ఇక్కడ ఉండగానే ఈ క్షణంలోనే నువ్వు ఎక్కడుంటే ఆనందంలో ఉంటావో అదే స్వర్గం. నువ్వు ఎక్కడున్నప్పుడు దుఃఖంలో ఉంటావో అదే నరకం. స్వర్గం నరకం విడిగా ఎక్కడో లేవు. కనుక స్వర్గరాజ్యంలోకి వెళ్ళటం అనేది చాలా షార్ట్కట్ అయిపోతుంది. వీటి ద్వారా ఏమైనా సాధించే అవకాశం నీ దగ్గర ఉంటుంది అని స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నారు స్టాన్లీ మాస్టర్ అన్నమాట. దైవత్వం తమను మగగానో ఆడగానో విభజించుకోదు. ఎందుకంటే ఆత్మకు జెండర్ లేదు. తను ఆడగా పుట్టాలనుకుంటుందా మగగా పుట్టాలనుకుని శరీరం తీసుకున్నప్పుడు తనకున్న అవసరాలను బట్టి నేర్చుకోవాల్సిన పరిసరాలు, పద్ధతులు, జ్ఞానాన్ని బట్టి తను అది సెలెక్ట్ చేసుకుంటుంది. ఈ జన్మలో ఒక ఆడగా పుట్టి కొన్ని జన్మల వరకు మళ్ళా మగగానే పుట్టొచ్చు, కొన్ని జన్మల తర్వాత కొన్ని జన్మల ఆడగా కూడా పుట్టుండొచ్చు. అదే ఆత్మ కదా, తను ఏ శరీరం తీసుకుంటే ఏంటి? కనుక ఆడ మగ అనేది ఆత్మలో భేదం లేదు అని తెలియజేస్తున్నారనమాట. అలాగే మరి ఈ యొక్క క్రీస్తు బిడ్డ పుట్టడం అనే వర్డ్ని మరి బుద్ధిస్ట్ వాళ్ళు ఎలా తీసుకున్నారంటే నిర్వాణ, ఆ స్థితినే నిర్వాణ స్థితి అంటున్నారు. మరి దీన్ని ఇంకా చక్కగా ఎక్కువ మంది మార్గంలోకి ప్రవేశించటానికి మార్గదర్శకులుగా కూడా మారిపోతారు వీరంతా అని తెలియజేస్తున్నారు. సో నిర్వాణాన్ని పొందటం అనేది ఒక ఆత్మ ఈ భూమి మీదకి తీసుకుని జన్మ తీసుకుని వచ్చిన కారణాల్లో అతి ముఖ్యమైన కారణం అని కూడా ఎంతోమంది ఎన్లైట్మెంట్ మాస్టర్స్ మనకి తెలియచేశారనమాట. సో మన 5 జ్ఞానేంద్రియాలు కూడా గ్రంథుల మీదే ఆధారపడి ఉంటాయి. ఈ జ్ఞానేంద్రియాలు అంటే కర్మేంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, చెవులు, ఇవి వాటంతట అవి ఏమీ పనులు చేయలేవు. మళ్ళా లోపలున్న ఆ జ్ఞానేంద్రియాలు ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్ప నువ్వు కన్నుతో ఏది చూస్తున్నావో అది నాకు పంపించి నేను అని అలా ఆర్డర్స్ ఇస్తే తప్ప అవి పనిచేయవు. ఇవి మళ్ళా ఈ కర్మేంద్రియాలు వెనకాల ఉన్న జ్ఞానేంద్రియాలు దేన్ని కనెక్ట్ అయి ఉన్నాయి? గ్లాండ్స్తో కనెక్ట్ అయి ఉన్నాయి. ఈ గ్లాండ్స్ వేటి ఆజ్ఞల్లో ఉన్నాయి? చక్రాస్ మీద ఆజ్ఞల్లో ఉన్నాయి. ఈ చక్రాసు ఇవన్నీ కూడా మరి మన తలలో ఉన్న ఆ దివ్యత్వపు జ్ఞానంతో కలిస్తేనే తప్ప యాక్టివేషన్లోకి రాదు. దీనంతటికీ మూల కారణం ఏంటయ్యా అంటే ధ్యానమే. సో ఇక ఇవన్నీ జరిగినప్పుడు మనకి ఇప్పటి వరకు గ్రంథుల యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నాం కదా, ఇప్పుడు అసలు ఉద్దేశంలోకి వద్దాం. ఇవంతా మనకి ఎందుకు కావాలయ్యా అంటే ప్రేమ, సేవ, సిద్ధి, ఈ మూడు విషయాలు మన మొత్తం పుస్తకాల్లో వస్తూనే ఉంటుంది. ప్రేమ అంటే డివైన్ లవ్. ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి నుంచి పొందేది కాదు, మన ఆత్మలోంచి మనం పొందేది. ఇది ఇంకెక్కడా దొరకంది, మన ఆత్మ మాత్రమే మనకి ఇవ్వగలిగిన అన్కండిషనల్ లవ్. ఇది కనెక్ట్ అయిందంటే భూమండలం మీద ఉన్న వాళ్ళ మీద, మరి విశ్వంలోనూ అన్నిటి మీదకి మనకి ప్రేమ అనేది అర్థమవుతుంది. వారు మేము ఒకటే అనే ఆ భావన వస్తుంది. మరి సేవ ద్వారానే మరి ఎంతో దివ్యత్వాన్ని పొందగలమనే ఆ సూత్రాన్ని ఇక్కడ నేర్చుకోవటానికి మళ్ళీ భూమండలం మీద కూడా వచ్చాము. ఈ సిద్ధి పొందడం మీకు మళ్ళీ చెప్పక్కర్లేదు, ఎంతో దివ్యత్వాన్ని పొందటం, ఈ నిర్వాణ స్థితిని పొందటమే దివ్యత్వం. ఈ మూడింటికి కూడా మళ్ళీ ఈ మూడు కావాలి అని వస్తే ఈ మూడింటికి కావాల్సింది శక్తి, విశ్వశక్తి కావాల్సిందే. ఈ విశ్వశక్తి మన ఆలోచనలను కూడా విశ్వశక్తి కావాల్సిందే మనకి. లేదంటే మన దగ్గర విశ్వశక్తి తక్కువగా ఉందంటే మన ఆలోచనలన్నీ వక్రం వైపు వెళ్తాయి, సరైన దిశలో వెళ్ళవు.
సో ఈ అయస్కాంతంలాగా ఆలోచన శక్తిని లాగుతూ ఉంటుంది. ఈ ఆలోచనలన్నీ మన శక్తిని పీల్చేస్తాయి కాబట్టి మన దగ్గర ఎప్పుడు అబాండెంట్ ఎనర్జీ ఉందంటే ఆ ఎనర్జీ మనల్ని దివ్యత్వం వైపే తీసుకెళ్ళిపోతుంది. సో అది ఫ్రెండ్స్, మరి మొదటి టాపిక్లో మనం చెప్పుకున్నాం. రెండో టాపిక్లో ఏముంటుందంటే ధ్యానంలో మొదటి మెట్లు అనే అంశం ఉంటుంది. మరి ఇక్కడతో మనం ఈరోజు విరామం తీసుకుంటూ వచ్చే ఎపిసోడ్లో కలుస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.